దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. సమయం ఎంత అయింది ఇప్పుడు? మంచిది. హల్లెలూయా. వీలైన తొందరలో నాలుగు మాటలు చెప్పి ముగించుదాం. 9వ అధ్యాయం ధ్యానం చేద్దాం. యిర్మీయా ప్రవచించిన ప్రవచన గ్రంథం, యిర్మీయా ప్రవచించిన ప్రవచన గ్రంథం. చదవండి 9వ అధ్యాయం 1 వచనం. ఆ ఆ ఆ ఆ ఆ చాలు. హల్లెలూయా. యిర్మీయాకున్నటువంటి ఆ భారం, యిర్మీయాకున్నటువంటి ఆ బాధ్యత ఎంత భయంకరంగా ఉందో ఒకసారి ఆలోచించేయండి. తన ప్రజల గురించి ఆయనకున్నటువంటి ఆ భారం, బాధ్యత ఏంటంటే, అతులైన వారిని గురించి నేను పగలు రాత్రి కన్నీళ్లు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగా ఉండునుగాక. ఎట్టంట? కన్నీళ్ల ఊటగా ఉండాలట యిర్మీయా యొక్క కన్ను. ఎట్టుండాలి? కన్నీళ్ళు, కన్నీళ్ళు, కన్నీళ్ళు యొక్క ఇలువ. పాపులను గురించి ప్రార్థన చేయాలి, వాళ్ళని గురించి ఆలోచన చేయాలి, వాళ్ళ కోసమై ప్రార్థన చేయాలి. నశించిపోయే వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. నా ప్రజలు నశించిపోతున్నారు. యిర్మీయా అంటాడు, నా ప్రజలు నశించిపోతున్నారు, వారి కోసం ప్రార్థన చేయాలి. ఎలా నశించిపోతున్నారు? వాళ్ళు నశించిపోయే విధానం ఏంటి?
చదువమ్మా. ఏమయ్యారట? ద్రోహులు. ఆహా, అరణ్యములో బాటసారుల బస నాకు దొరికిన ఎంత మేలు. నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోదు. ఎందుకు విడిచిపెట్టాలి? బాటసారులు దొరికిన ఎంత మేలు, నా జనులను విడిచి నేను పారిపోతాను అంటాడు. ఎందుకు పారిపోతాను అయ్యా అంటే అంత వ్యభిచారమేనట. ఏంటంటమ్మా? వ్యభిచారం, అందుకే దూరంగా పారిపోతానంటాడు. చదువు ఇంకా. అబద్ధమాడుటకై వారు తమ నాలుకలు వంచుదురు. ఏం చేస్తారంటే, ఎందుకు పారిపోవాలి నా సేవకుడు? ఎందుకు పారిపోవాలి? ఇల్లును ఒకడు తొక్కి వంచునట్లు అబద్ధమాడుటకై వారు తమ నాలుకను వంచుదురట. దేశములో తమకున్న బలము నమ్మకముగా ఉపయోగపరచుదురు. నన్ను ఎరగక కీడు ఎంత కీడు చేయుచు ప్రవర్తిస్తున్నారు. ఇదే యెహోవా వాక్కు. ఏంటంటే ఎరక్క. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, వీళ్ళకున్న నేలకి ఎంత పవర్ఫుల్లో తెలుసా? అబద్ధం చెప్పాలంటే ఎట్టుంది కదా కర్ర, నా వైపు చూడండి, కర్ర చక్కగా ఉందిగా. అబద్ధం చెప్పాలంటే ఆ కర్ర బాణ అనుకుంటే ఇల్లు కర్ర, అది ఎట్ట తొక్కి ఉంచితే తొంగిద్దట, నేలకెట్ట వంగుతుందంట అబద్ధం చెప్పడానికి. ఎట్ట వంగుతుంది? అబద్ధం బలకటానికి చెప్పటానికి నేలకెట్ట వంగుతుందంట. ఆ ఇండ్లు వంచినట్లుగా అబద్ధముకై తమ నాలుకను వంచుదురు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎన్ని విషయాలు ఉన్నాయంటే మీరు జాగ్రత్తగా వినండి. ఎన్ని విషయాలు, ఒక్కొక్క విషయాన్ని ఈ అధ్యాయం నుంచి బైబిల్ పేపర్ తెప్పొద్దు, 9వ అధ్యాయాన్ని మాట్లాడుకుందాం, ఓకేనా? తన పొరుగు వారి విషయమై మీలో 4వ వచనం చదువుతున్నా, మీలో ప్రతివాడు తన పొరుగు వాని విషయమై జాగ్రత్తగా ఉండాలి. ఏ సహోదరునినైనను నమ్మొద్దు. నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టై తన సహోదరుని కొంపముంచును. చాలమ్మా, ఏం చేస్తున్నట్ట? ఏ సహోదరుణ్ణి నమ్మొద్దంట. నమ్మితే ఏమవుతుందట? కొంప ముంచుతాడట. జాగ్రత్త. ఏంటంట? మీ పిల్లల సవాసాలు బట్టి మీ ఇళ్ళకి ఎవడ నొత్తున్నాయో చూసుకోండి.
స్నేహితులే స్నేహంగా వస్తున్నారులే అనుకుంటున్నారు. యవన బిడ్డలు ఉండాలకి మరి హెచ్చరిక గుర్తుపెట్టుకోండి. స్నేహంగా సవాసంగా మనోళ్లే బంధువులే అని ఎవడు నొస్తున్నాడా, వాడు నీ కొంప ముంచుతాడని బైబిల్ చెప్తుంది. నీ కొంప ముంచకముందే తరు రాకుండా. మీ యవన బిడ్డలు ఎవరైనా ఇళ్ళకి తీసుకొస్తున్నారా? ఇంకొకసారి ఇంట్లో గనక తీసుకొస్తే తన్నులు పడతాయి కొడుక, నీ సవాసాలు వెయ్యన్నుంటే ఆ బజార్తోనే కానీ ఇంటి వరకు ఎవడు వాడు మంచోడేలే అమ్మా, మంచోడైతే గెట్ అవుట్. నీకు మంచోడేమో, వాడు మనకు మంచోడు కాదు. వాడు మన బంధువమ్మా, వాడు బంధువైనా స్నేహితుడైనా బజార్ వరకే. ఇంట్లోకి ఎవరిని రాని. మరి యవన బిడ్డలు ఉండోళ్ళు మీరు ఇంట్లోకి ఎవరిని రానియొద్దు, వాడు మీ కొంప ముంచుతాడని బైబిల్ చదివిస్తుంది. అర్థమవుతుందా? ఏం చేస్తాడంట? తంతరగొట్టయ్య ఏం చేస్తాడు? ప్రతివాడు తన సహోదరుని కొంప ముంచుతారా? ముంచుతా? చదువు. తన సహోదరుని కొంప ముంచును. ప్రతి పొరుగువాడు కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలకక ప్రతివాడు తన పొరుగువాన్ని వంచించును. అబద్ధములాడుట తన నాలుకకు అభ్యాసము చేసి ఉన్నారు. ఎదుటివాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. నీ నివాస స్థలము కాపట్యము మధ్యనే ఉన్నది. వారు కొననల్లరు. ఇది యెహోవా చెబుతున్న వాక్కు. ఎంత డేంజర్గా ఉన్నారో తెలుసు ఇప్పుడు కాల ప్రజలు. మనోడేలే, చిన్నమ్మ కొడుకులే, పెద్దమ్మ కొడుకులే, ఇట్లాంటి ఎవ్వరు కూడా ఇంటికి రానియొద్దు మగ పిల్లల్ని. ఎవరు వాళ్ళు యవన పిల్లలు ఉంటే కోడలు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు. ఇది స్ట్రాంగ్ హెచ్చరిక, వార్నింగ్. అవి మీ కొడుకులతో పాటే రావచ్చు కొంపలకి. తన్ని అవతల దరిమేయండి. ఇది యథార్థం. లేకపోతే నీ కొంప మునిగిపోయే అవకాశం 100కి 100% ఉంది. నేను చెప్తున్నా, వాక్యం చెప్తుంది. వాడు ఎవడని కానీ మన బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, అక్క కొడుకే కావచ్చు, అన్న కొడుకే కావచ్చు, ఎవడైనా కావచ్చు, బయట ఉండాలంతే. ఇక్కడ రాయబడిన సహోదరుడేనంట, ఏరేవాడు కూడా కాదు. ఎవరటమ్మా? ఏం చేస్తారట వాళ్ళు? కొంపలు ముంచుతారట. కొంప మునక ముందే జాగ్రత్త కాపాడుకోండి. దేవుని యొక్క హెచ్చరిక ఇది, నా హెచ్చరిక, దేవుని హెచ్చరిక. కాబట్టి ఇన్ని విషయాలు దేవుడు మనకు నేర్పుతున్నాడు. ఎందుకు? దైవజనుడికి తల ఏమై ఉండాలట? చెప్పమ్మా, ఏమై ఉండాలి తల? 9వ వచనం మొదటి 9వ అధ్యాయం మొదటి వచనం చదివినావు కదా. తల ఏమై ఉండాలి? ఎందుకు?
ఈ వంతును కొంపలు ముంచుతుంటే కొంప ముంచొద్దు ప్రభు అని ఆడవటానికి. అర్థమైందా? దైవజనుడు తలకాయ ఎందుకు? ఇంకా ఎవడన్నా బాటసారి లాగుపడితే చాలు వాళ్ళ అమ్మట పడి వెళ్ళిపోతాయి ఈ బాధలు చూడలేక. ఏమైనారట వాళ్ళందరూ? రెండవ వచనం, నా జనులందరూ వ్యభిచారులై ద్రోహులై. ఏమైనారు? ద్రోహులయ్యారు. ఇంకెందుకు ఈ ద్రోహులు చూసి ఉంటేనేమో ఈ తలకాయని జలమయముగా మార్చు. రోజు ఏడుస్తూ ఉంటాను ప్రభు వారిని మార్చమని, లేకపోతే బాటసార్లు ఎమ్మడిపడి ప్రయాణమై వెళ్ళిపోతే ఎందుకు ఈ బాధ నాకు? ఎట్టున్నారు ప్రజలు? ప్రతోడు తన సహోదరుని కొంప ముంచేటట్టుగా ఉన్నారట. మాయా మంత్ర తంత్రగొండ్లై ఉన్నారట. అబద్ధం ఆడటానికి వారి నేలకని ఇల్లు వలె ఒకడు తొక్కి వంచునట్లుగా నేలకు నుంచి కపటపు మాటలు అబద్ధపు మాటలు చెప్తున్నాడు. ఇటువంటి దౌర్భాగ్య విషయాలని తెలిసిన తర్వాత ఏడిస్తేనే ఏడవాలి కారుతున్న ఓటలాగా, లేకపోతే అసలు వెళ్ళిపోవాలి వీళ్ళని చూడకుండా అని దైవజనుడు మాట్లాడుతున్నాడు. అయితే ఏం చేయాలి? పాపం ఈ విధంగా ఉంది. అమ్మ వినండి, పాపము ఈ విధంగా ఉంది, ఏం చేయాలి? నా వైపు చూడండి. అప్పుడు ఆడాలని పిలవాలట. ఎవరు పిలవాలి? ఆడవాళ్ళంటే మీరే, మేం కాదు. ఎవరు పిలవాలి? ఆడవాళ్ళని పిలవాలట. తట్టుకోలేవరు నాయన, పాపం ఎక్కువైపోయింది, జనాలు అందరూ అతులవుతున్నారు, దేశం అంతా శాపంతో నిండి ఉంది. అప్పుడు ఏం చేయాలి? స్త్రీలను పిలవాలట. ఎవరిని పిలవాలి? తెలివి కలవాళ్ళని, పిచ్చోళ్ళని కాదు. మళ్ళీ ఎవరినట? తెలివి కల స్త్రీలను పిలవాలట. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. ఇక్కడ ఈ ప్రశ్నలో మీరు తెలివి కళ్ళలో తెక్కలో అర్థమైంది. తెలివి కళ్ళలో ఎవరు అసలు చెప్పండి? తెలివి కళ్ళలో ఎవరు, తెక్కలో ఎవరు? ఎవరు ఎక్కువ ఏడిస్తే వాళ్ళు తెలివి కళ్ళోళ్ళు. అర్థమైందా? ఎవరు ఎక్కువగా ఏడిస్తే వాళ్ళు తెలివి కళ్ళోళ్ళు. దేనికోసం? ప్రజల కోసం. ఎవరి కోసం అంట? పాపములో ఉన్నవారు మార్పు చెందటం కోసం, రక్షణ పొందటం కోసం. ఏడ్చేవాళ్ళు తెలివి కళ్ళోళ్ళట. అది అయ్యో నాకు డబ్బు లేవు, మంది కొంపలు ముంచలేదని ఏడ్చేవాళ్ళు కాదు. అర్థమైందా? బైబిల్లో ఉంది ఆ మాట, మళ్ళీ నా మాట కాదు. చదువు మా మాట చదువు ఒకసారి చూద్దాం. 17వ వచనం చదువమ్మా. 17వ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచించుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనండి, వారిని పిలవనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీళ్ల ఊటగాను, మన కన్నురెప్పల నుండి కన్నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదనమును
ఏం చేయాలట? ఏం చేయాలి? ఏం చేయాలి? వీళ్ళు ఏం చేస్తారు? తెలివైన వాళ్ళు ఏం చేస్తారట? తెలివైన స్త్రీలు ఏం చేస్తారట? వాళ్ళు అలా ఏడవకపోతే లోపలికి మీరు మీ కుటుంబాల గురించి మీ పిల్లల గురించి ఆడకపోతే కిటికీలో నుంచి మరణం వచ్చేస్తుంది. ఇదిగో బజారులో పసి పిల్లలు లేరు. గతంలో దీవిని అని అన్నాడు, ఒరే కిటికీలో నుంచి వచ్చేది ఏముందిరా నాయన, టీవీ స్టార్ వైర్ వస్తున్నది, అందుకే బజారు లేరు, అందరూ ఎక్కడ ఉన్నారట? ఇళ్లలో టీవీలో ఉన్నారు, ఇదేరా మరణం శాపం అన్నాడు. నేను అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఇప్పుడు మొబైల్ ఫోనే శాపం పాపం. దానికి తలుపులు వేసుకుంటే కిటికీలో నుంచి ఏమొస్తుంది? సిగ్నల్ వస్తుంది. ఏమొస్తుందట? సిగ్నల్ వస్తుంది. ఇది నిజమైన మరణం. ఇది కళ్ళకు కనపడదు. స్టార్ వైర్ అయినా కళ్ళకు కనపడుద్ది, కానీ ఈ సెల్ ఫోన్కి వచ్చేటువంటిది సిగ్నల్ కనపడుద్దా? మరణం కనపడుద్దా? అదే ఎక్కుతుంది. తెలివైన వారిని లేపండి, తెలివైన వారిని దేవలాడండి. ఎందుకు మనల్ని దేవలాడేది? ఏడవటానికి. ఏం చేయటానికి?
రోదనము చేసేదానికి, రోదనము నేర్పేదానికి.
ఇవన్నీ మీ పిల్లలకు మీరు నేర్పాలట. ఏం చేయాలి? మీ పిల్లలకు మీరు నేర్పాలట. ఇవాళ ఎవడు బజాట్లో కనపట్ల, అర్థమవుతుందా? ఒకప్పుడు టీవీలో ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎవడి గదిలో వాడు ఉండి ఏం చేస్తున్నారు? సెల్లు చూసుకుంటున్నారు హాయిగా. ఎవడు కదిలిచ్చే పనే లేదు. ఇంకా ఎవరికెవరికి సంబంధాలు. ఇంకో 10-15 సంవత్సరాల్లో ఎవరికి ఎవరు కూడా మాట్లాడుకుంటారో మాట్లాడుకోరో కూడా తెలియట్లా. అర్థమవుతుందా? ఆ డిస్కషన్లు కూడా ఉంటే ఉండవు. ఇప్పుడే చాలా తక్కువైనాయి. ఎవడు ప్రపంచం వాడిదే. ఇప్పుడు మనసు అంటూ ఆ డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తామంటే అందరం కలిసి ఒకటే కొంప. డబ్బులున్నోడికి పర్సన్కి ఒక కొంప ఉంది అంటే ఇల్లు ఒకటే, స్లాబ్ ఒకటే, ఎవడి గది వాడికే. అర్థమవుతుందా? రూలో పోతాడు, లాగు పెట్టుకుంటాడు, కథ. వాడు ఏం చేస్తున్నాడు ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే డబ్బులు ఉన్నాయని ఇదిగో ఇది నీ బెడ్రూమ్, చిన్నోడు నీ బెడ్రూమ్, పెద్ద నీ బెడ్రూమ్, ఆడపిల్ల ఇది నీ బెడ్రూమ్. ఆ పిల్ల ఆ బెడ్రూమ్లో పోయి ఏం చేస్తుంది ఎవడికి తెలుసు? మనిషికి ఒక చెల్లాయా. అర్థమవుతుందా? ఎవడి రూమ్లో వాడికే, ఒకటికి రెండుకి అన్నికి దాంట్లోనే. అర్థమవుతుంది? ఎవడి రూమ్లో వాడు బయటికి రావటానికి లేదు. పొద్దుమ్మని తలుపు కొడితే తప్ప. అంటే పాపము యొక్క జీవితాన్ని అనుభవించడానికి సాతానుగాడు మానవుల్లో ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి వదిలాడో చూడండి. అందుకే మరణము కిటికీలలో నుండి లోపలికి వస్తుంది. మీ పిల్లల కోసం మీ పసిపిల్లల మరణాలు కవలించి వేస్తుంది అని వాక్యం చెప్తుంది.
దేవుని బిడ్డలారా, ఒక ఆమె ఏం చేసింది తెలుసా? ఫోన్లో మాట్లాడుతా మాట్లాడుతా పిల్ల పిల్లగాడా చెప్పు, పిల్ల పిల్లగాడు, మొత్తానికి పిల్ల పిల్లగాడు గుర్తులేదు. ఫ్రిడ్జ్లో పెట్టి ఏం చేసింది? లాగేసింది. ఫ్రిడ్జ్లో పెట్టి లాగేసింది పిల్లగాడి. చూసారా అట్ట ఎంత దారుణమైపోయిందో చూడాలి మీరు. అర్థమైందా? ఫ్రిడ్జ్లో పెట్టి లాగేసింది. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా ఉండదా? మరి వాళ్ళ పిల్లగాడు వాళ్ళ నాన్న దేవలాడుతాడు. వాళ్ళ నాన్న దేవలాడితే తర్వాత ఏం కూడా దేవలాడితే ఎక్కడో నెడిపోయింది. ఇంట్లోనే నా తలిపేసింది, బయటికి పోడుగా చిన్న పిల్లగాడే అంటే కన్న తల్లే తీసి ఏం చేసింది? నీ సెల్లు పాడైపోను. మాట్లాడుతుంది రావు లేకుండా ఒకటే మాట. ఆ తర్వాత ఆ ఫ్రిడ్జ్ తీశారు మొత్తానికి. మరి ఎట్ట సౌండ్లు వినపడ్డాయి, సౌండ్లు లోపల ఏడుస్తుంటే సౌండ్లు వినపడి ఫ్రిడ్జ్ తీస్తే ఫ్రిడ్జ్లో ఉన్నాడు పిల్లగాడు. అంత డేంజర్ స్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు. ఏ స్థితిలో ఉన్నాం? డేంజర్ స్థితిలో మనం ఉన్నాం. అయితే ఏం చేయాలి? కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అయ్యో మనం వలసబోతిమే, సిగ్గునందితిమే, వారు మన నివాసములను పడగొట్టుదాం, దేశము ఎడబడి వచ్చనే అని సియోనులో రోదనధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాటలు ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పండి, ఒకరినొకరు అంగలార్పు విద్య నేర్చుకోండి, వీధుల్లో పసిపిల్లలు లేకుండాను రాజమార్గాల్లో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణము వారి మన కిటికీల్లోకి కూర్చో ఉన్నది. లేరు ఇప్పుడు పిల్లలు. ఇదివరకు మేము కబడ్డీ ఆడుకునే చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం? చిన్నప్పుడు కబడ్డీ ఆడుకునేది. వెనక్కి చేతులు పెట్టి వెనక ఒక అరటిపళ్ళలో గుడ్డ ముక్క పెట్టి అల్లో దొరక ఇల్లో దొరక మాట్లాడేది. ఎవడు మొత్తం 10 అయ్యేది నైట్, 10, 11 అయ్యేది. ఎవరి దగ్గర లేకపోతే ఒకడు కళ్ళు మూస్తే ఆ పక్కన గుంపులో వచ్చి ఒకడు కొట్టిపోయేవాడు. వీళ్ళు ఎవడు కొట్టిండో కనుక్కోవాలని చెప్పేసి ఇదొక ఆట. ఎలా ఉండి ఆటలో, లేకపోతే ముక్కు గిచ్చిపోయే ఆట. అర్థమైందా? అర్థమైందా? లేకపోతే చుట్టూరు చేతులు పట్టుకొని లోపల ఒకడిని పెట్టి బయట నుంచి ఎవడు లోపల జ్వరపడకుండా కోడి పిల్ల గద్ద పిల్ల ఆట ఆడేది. ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు. బజార్లో పసిపిల్లలు ఉన్నారా చూడండి. నేను ఆ ప్రార్థనకి వెళ్ళి వస్తున్నప్పుడు ఏ ఊర్లో కూడా కుక్కలు తప్ప పిల్లలు లేరు. ఎవరట? ఎక్కడ పెట్టినా కూడా నేను రాత్రులు ప్రార్థనకి వెళ్ళి వస్తూ ఉంటే కుక్కలు తప్ప పిల్ల కనపట్ల బయట.
అర్థమైందా? పిల్ల కనపట్ల. అప్పుడులో ఆడుకొని ఆడుకొని బయట మంచుంటే బయట పండుకునేది, అది బిల్డింగ్ ఎక్కి పండుకునే వాళ్ళం. ఇప్పుడు ఎవడన్నా బయట ఉన్నాడా? ఎవడు రూమ్ వాడికి, లోపల తలుపులు వేసుకోవటమే. ఎండాకాలం ముక్కి చచ్చినా కూడా, చెమట గక్కినా కూడా ఆ రూమ్లో చావటమే కానీ బయటకు వచ్చేవాడు లేడు. కాబట్టి దేవుని బిడ్డలారా, పాపము విస్తరిస్తుంది. అమ్మగారు చెప్పినట్లుగా ఆ పాపము రాకుండా పోవాలి అంటే తెలివైన స్త్రీలను మనం ఏం చేయాలి? కనుగొనాలి. ఈ తెలివైన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? రోదనము చేయటం నేర్పుతారట. ఏం చేస్తారు? రోదనం, ప్రార్థన చేయటం నేర్పుతారట, కన్నీళ్లు గారటం నేర్పుతారట. దేశం కోసం, ప్రజల కోసం, సంఘం కోసం అంగలార్చి దేవుని యొద్ద పోరాటాలు నేర్పుతారట. తెక్కలోళ్ళకి రాదు ఇది, తెలివైన వాళ్ళు చేసే పని ఇది. అర్థమవుతుందా? వాళ్ళ యవన పిల్లలకు, ఎవరికట? వాళ్ళ యవన పిల్లలకు ఏం నేర్పాలి? రోదనము చేయటం నేర్పాలి. అమ్మా నువ్వు పండుకోవే, నేను కాసేపు ప్రార్థన చేసుకుంటా. ఏం చేస్తా తల్లి? ఏం చేస్తుంది? నువ్వు పండుకోమ్మ, నేను కాసేపు ప్రార్థన చేసుకుంటా. పిల్ల చేయొద్దా? నీ పిల్లని కూడా కూర్చోబెట్టి ప్రార్థన నేర్పాల. అది తెలివి. నీకు తెలివి ఉందంటే ఏంది అర్థం చెప్పండి? మన పిల్లలకు మనం ఏం నేర్పాలి? ప్రార్థన, రోదనము, కన్నీళ్లు గార్చి ప్రార్థించే ఆ విధానం నేర్పాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థన నేర్పే వాళ్ళే, రోదనం నేర్పే వాళ్ళే, ప్రార్థన చేసే వాళ్ళే తెలివైన వాళ్ళు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఒక మాటే మీకు అలా పరిచయం చేశాను. మీరు ప్రార్థన చేసే వాళ్ళుగా ఉండాలి. ఎలా ఉండాలి? కన్నీళ్లు గార్చేవారిగా ఉండాలి, రోదనం చేసేవాళ్ళుగా ఉండాలి. కాబట్టి మరణము సమీపిస్తుంది అది. కాబట్టి మీరందరూ కూడా గమనించి మీ కుటుంబాల కోసం, దేశం కోసం, సంఘం కోసం, మీ ప్రాంతాల ప్రజల కోసం, మీ యవ్వన పిల్లల ప్రాణాల కోసం, మీ పసిపిల్లల ప్రాణాల కోసం మీరు ప్రార్థన చేయాలని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలవంచుని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం.